హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు OM SHANTI TELUGU CHANNEL. Friends, ఈ కనిపిస్తున్న వీడియోలో సూర్య భగవానుడు అతీత శక్తిమంతుడు, నవగ్రహాలకి అష్టదిక్పాలకులకి సర్వజీవకోటిని పరిపాలించే మహానుభావుడు శ్రీ సూర్య భగవానుడు. ఫ్రెండ్స్, ఈ నవగ్రహాల్లో అతీత శక్తివంతమైన సూర్యగ్రహం మంత్రోచ్చరణ అనేది మీకు చెబుతాను ఫ్రెండ్స్. ఈ యొక్క మంత్రం అతీత శక్తివంతమైనది. మనకు ఏ కార్యమైనా అంటే శుభకార్యం అనగా పెళ్ళి, వివాహం కాని వాళ్ళు కానీ, ఉద్యోగాలు లేని వాళ్ళు కానీ, వ్యాపారం చేస్తూ నష్టపోతున్న వాళ్ళు కానీ, ఏదైతేనే ప్రతి ఒక్క సమస్యను తీర్చడంలో అద్భుతంగా పనిచేసే ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు చెప్తాను ఫ్రెండ్స్. జాగ్రత్త. ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ హ్రీం సహస్ర కిరణాయ ఐం అతుల పరాక్రమాయ నవగ్రహ దశ దిక్పాలక లక్ష్మీ దేవతాయ ధర్మకర్మ సహితాయ ఆముఖం నామనాథయ నాథ మోహయ మోహయ ఆకర్షయ ఆకర్షయ దాసాదుధానం కురు కురు స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఆదివారం నాడు శుభ్రంగా నేర్చుకోండి. నేర్చుకున్న తరువాత మీరు దీన్ని చేయాల్సిందంటే, మీకు ప్రతి ఒక్క కర్మ బాగులేకపోయినా, లేకపోతే ఉద్యోగం కానీ, ధనప్రాప్తి కానీ, వివాహం కాని వారు కానీ, ఏ కర్మ అయినా సరే ముందుగా ఈ మంత్రాన్ని మీరు నేర్చుకున్న తర్వాత గణపతి స్వామిని గురుదేవుని పూజించండి. అంటే ధ్యానం చేసుకోండి, గణపతి దేవుని గురుదేవుని పూజించుకున్న తర్వాత ఈ యొక్క సూర్య మంత్రాన్ని నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీరు చేయవలసిన పని ఏమనగా, ప్రతిరోజు ఉదయము సాయంకాలము ప్రతి ఒక్కరు స్త్రీ పురుషాది భేదం లేనే లేదు ఈ మంత్రానికి, అందరూ చేయొచ్చు అనమాట. ఉదయము 108 సార్లు, సాయంకాలము 108 సార్లు జపిస్తూ ఉండాలి ఈ మంత్రాన్ని. జపించడం ఒకరోజు చేసి రెండు రోజులు చేసి మాకు కాలేదని కాదు, మీకు రోజు చేసుకున్నందువల్ల. కానీ ఈ మంత్రంలో ఆముఖం అని ఉంది కదా, ఈ ఆముఖం అని నేను చెప్పిన కాడ మీ యొక్క కార్యక్రమం రాసుకోండి. కార్యక్రమం అంటే మనం ఉద్యోగం అయితే ఉద్యోగం అని, వ్యాపారం అయితే వ్యాపారం అని, లేదా భార్య భర్తలు విడిపోయి ఉంటారు కదా, ఇలాంటి విడిపోయిన వాళ్ళైతే భార్య భర్త కానుకుంటే భర్త పేరు కానీ, లేదా భర్త అయితే భార్య పేరు కానీ, ఇట్లాగ కుటుంబంలో విడిపోయి చిక్కులు పడేవాళ్ళు కానీ, వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ప్రతి ఒక్క సమస్యకి ఆముఖం అని నేను చెప్పిన చోట ఈ మంత్రంలో ఆముఖం అని తీసేసి మీరు చేయబోయే కార్యక్రమాన్ని రాసుకోండి. ఈ చెప్పిన మంత్రాన్ని ఒక పేపర్ మీద రాసుకొని ఆముఖం అని వచ్చిన చోట మనం చేసే కార్యక్రమాన్ని రాసుకొని అప్పుడు ఈ మంత్రాన్ని రోజుకు 108 తడవలు ఉదయం సాయంకాలం కానీ చేస్తూ ఉంటే అతీత శక్తివంతమైన సూర్య భగవానుడి మంత్రం కాబట్టి 100% పని అవుతుంది. కానీ ఉదయం సాయంకాలం చెయ్యాలా. స్త్రీలైతే నెలసరి వచ్చినప్పుడు చేయకూడదు, మగవాళ్ళు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే మనం దీన్ని నిష్టతోటి చేసుకోవాలి. రోజు ఉదయం లేచాము, స్నానం చేసుకున్నాము, ఈ మంత్రాన్ని 108 తడవలు జపించుకున్నాం, మన కార్యక్రమానికి వెళ్ళిపోయాం. సాయంకాలం వచ్చాము, స్నానం చేసుకొని ఇలాగ చేస్తూ ఉంటే మనకు ప్రతి పని అయిపోతుంది. మన కార్యక్రమం అయ్యేంత వరకు ఉదయం సాయంకాలం కానీ ఈ సూర్య మంత్రాన్ని కానీ మీరు ఎవరైనా సరే స్త్రీ పురుషులు చేస్తూ ఉన్న ఎడల మీ పని అతి తొందరలో అయిపోతుంది. రోగస్తులకు రోగిష్టైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.